Hi friends, welcome to AH information. Friends, ఇప్పుడే వచ్చిన ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికి నేను ఈ వీడియో అనేది చేస్తున్నాను. సో మన రాష్ట్రంలో ఉండే అమరావతి వాతావరణ కేంద్రం మరో 3 రోజుల్లో భారీ వర్షాలు ఈ జిల్లాలో పడనున్నట్లు మనకు వెల్లడించింది. సో ఏ ఏ జిల్లాలో భారీ వర్షాలు కురనున్నాయి, అలాగే ఎక్కడెక్కడ మోస్తరు వర్షాలు కురుస్తాయి అనేది మనకు వాతావరణ కేంద్రం వెల్లడించిందండి. సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇక వివరాల్లోకి వెళ్దామండి. ఋతుపవన ద్రోణి ప్రభావంతో రాష్ట్రంలో రాబోయే 3 రోజుల్లో విస్తారంగా వర్షాలు పడతాయని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. కోస్తాంధ్రలో పలుచోట్ల భారీ వర్షాలు, రాయలసీమలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని తెలిపింది. నేడు శ్రీకాకుళం, మన్యం, విజయనగరం, అల్లూరి, విశాఖ, కాకినాడ, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా, అనకాపల్లి, అంబేద్కర్, గోదావరి జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని పేర్కొంది. సో 3 రోజుల్లో విస్తారంగా వర్షాలు పడతాయని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించిందండి. సో మొత్తంపై ఈ జిల్లాల్లో ఈరోజు భారీగా వర్షాలైతే కురవనున్నట్లు మనకు వాతావరణ కేంద్రం వారు వెల్లడించడం జరిగింది. సో ఈ జిల్లాలకు సంబంధించినటువంటి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ కేంద్రం వారు చెబుతున్నారు. సో కాబట్టి ప్రతి ఒక్కరూ కంపల్సరీగా జాగ్రత్తగా ఉండండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ నేను మీకు ఇస్తుంటాను. So thanks for watching this video. All the best.